Hello friends, welcome back to our channel. ఈ రోజు మేము మీకు రిపబ్లిక్ ఇండియా యొక్క అరుదైన ఐదు పైసల నాణెం యొక్క పూర్తి వివరాలను అందించబోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఏది ఐదు పైసల అరుదైన నాణెం మరియు ఏ నాణాలు సాధారణమైనవి, కాబట్టి ఈ అత్యంత అరుదైన నాణెం గురించి పూర్తి అవగాహన పొందడానికి పూర్తి వీడియోని చూడండి. ఇది మీ అందరికీ చాలా సమాచారంగా అందిస్తుంది. ఐదు పైసల నాణెం విడుదల చేయబడిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఇది రిపబ్లిక్ ఇండియాలో అత్యంత అరుదైన మరియు అత్యంత ఖరీదైన ఐదు పైసల నాణెంగా మారింది. కాబట్టి ఐదు పైసల నాణెంలో ఏది సాధారణ నాణేలు, ఏది విలువైనది అని ఎలా గుర్తించాలో అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఐదు పైసల నాణెం Ashoka pillar lion variety, large lion variety లేదా ఫ్యాట్ లయన్ వెరైటీని కలిగి ఉంది. దీని ప్రామాణిక బరువు ఒకటి పాయింట్ ఐదు గ్రాములు మరియు రెండు మిల్లీమీటర్ల మందం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు విడుదల చేసిన ఐదు పైసల నాణెం చిన్నపాటి మార్పులను కలిగి ఉంది. వీటిలో ఎదురుగా ఉన్న చిన్న సింహం రకం మరియు అశోక స్తంభం క్రింద జాతీయ నినాదం సత్యమేవ జయతే ఉన్నాయి. బరువు ఒకటి పాయింట్ సున్నా గ్రాములకు తగ్గించబడింది మరియు మందం ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్లు. ఈ నాణాల మధ్య తేడాను సులభతరం చేస్తుంది. ఈ శ్రేణిలో అత్యంత అరుదైన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఐదు పైసల నాణెం పాత పంతొమ్మిది వందల డెబ్బై మూడు మరియు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నాణాల మధ్య పరివర్తన దశలో కల్కత్తా మింట్ నుండి ప్రత్యేకంగా విడుదల చేయబడింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి ఐదు పైసల మాదిరిగానే ఒక చిన్న సింహం రకం మరియు సత్యమేవ జయతే మోటోను కలిగి ఉంది. నాణెం యొక్క భౌతిక లక్షణాలు బరువు, మందం మరియు వ్యాసంతో సహా ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఐదు పైసల నుండి భిన్నంగా ఉంటుంది. ఈ ఐదు పైసల నాణెం ధర నాణెం పరిస్థితి ప్రకారం పదిహేను వందల రూపాయల నుండి మూడు వేల రూపాయల నుండి ప్రారంభమవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలానే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.